చాలామంది మన దగ్గరకు వచ్చేసి ఏంటంటే మన దగ్గర అని కాదు ఎక్కడ మీరు ఎవరైనా కన్ కనుక్కున్నా కూడా డెంటల్ ట్రీట్మెంట్ అంటే చాలా ఖర్చుతో కూడింది జేబులు ఖాళీ అయిపోతాయి అంటారు బట్ అదొక అపోహ అని నేను చెప్పగలుగుతా ఎందుకంటే అది వాళ్ళ చేతిలో ఉంటుంది బేసిక్గా సో మనం జనరల్గా చూడండి మీరు ఎవరైనా కనుక్కుంటే ఈ బీపీ కానీ షుగర్ కానీ ఉన్నప్పుడు రెగ్యులర్ చెకప్కి వెళ్తారు కానీ అలా ఎంతమంది డెంటిస్ట్ దగ్గరకు వెళ్తుంది రెగ్యులర్ చెకప్కి అంటే అలా రెగ్యులర్ చెకప్కి వెళ్ళడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా అప్పుడే సాల్వ్ అయిపోతుంది చిన్న ప్రాబ్లం అంటే ఏమొస్తుంది బేసికల్లీ వచ్చితే క్లీనింగ్ వస్తుంది క్లీనింగ్ అంటే ఎందుకు చేసుకోవాలి ఈ మైలా మనకు జమ అయితే ఉంటుంది మనం అనుకుంటాము అంత బాగానే ఉంది కదా అని సో చాలామంది బిజినెస్లో ఉంటారు చాలామంది వర్కింగ్ వాళ్ళు ఉంటారు సో వాళ్ళు మాట్లాడుతుంటే స్మెల్ వస్తుంది సో లో కూర్చునే వాళ్ళు ఎవరు కూడా నీకు స్మెల్ అని చెప్పరు కానీ అక్కడ కన్వర్జేషన్ అనేది స్టాప్ అయితే ఉంటుంది సో అలాంటి వాళ్ళు మీరు అలానే వదిలేస్తే కనుక ఆ మైలా అనేది కింద పేర్కోపోయి గమ్స్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటే బ్లీడింగ్ గమ్స్ అంటాము సో బ్రష్ చేసినప్పుడు కానీ లేకపోతే గట్టిగా ఈవెన్ ఉమ్మినా కూడా వాళ్ళకి బ్లడ్ వస్తుంది సో అట్లాంటప్పుడు జింజర్ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చూడాలి అని చెప్తాము ఆ నెక్స్ట్ ఫర్దర్ బోన్ అనేది జరగడం అవుతుంది సో అలాంటప్పుడు జింజర్ వాళ్ళు క్యూరటాజ్ అని కానివ్వండి లేకపోతే లేజర్ థెరపీ కానీ లేకపోతే ఫ్లాప్ సర్జరీ కానీ చేయాలి అని చెప్తాము అంటే స్టార్టింగ్ ఎక్కడుంది ఇది క్లీనింగ్తో అయిపోయేది సో జనరల్గా క్లీనింగ్ వచ్చేసి మీకు ఎక్కడైనా సరే ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ లోపల అయిపోతుంది అంటే ఒక మనిషి వన్స్ ఇన్ సిక్స్ మంత్స్ కానీ లేకపోతే వన్స్ ఇన్ ఇయర్ కానీ క్లీన్ చేయించుకోమని చెప్తాము సో నాకు తెలిసి సిక్స్ మంత్స్కి ఫైవ్ హండ్రెడ్ అనేది పెద్ద విషయం కాదు ఎందుకంటే ఈ కాలంలో ఒక చిన్న సినిమాకి వెళ్ళినా లేకపోతే ఒక హోటల్కి వెళ్ళినా కూడా ఫైవ్ హండ్రెడ్ లేనిది ఎవరు కూడా బయటకి రారు సో అలాంటిది మీ హెల్త్ కోసము మీరు పెట్టుకుంటున్నారని నేను అనుకుంటా ఇది ఒకటి తక్కువ చేసే అవకాశం ఉంది ఇంకా ఒకటి వచ్చేసి క్యావిటీస్ ఉంటాయి నార్మల్గా చిన్న క్యావిటీస్ ఉన్నప్పుడు ఫుడ్ ఇరుక్కుంటూ ఉంటుంది అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు పిన్స్ పెడుతూ ఉంటారు లేకపోతే టూత్పిక్స్ పెడతారు లేకపోతే వాళ్ళకి తెలుసు ఫుడ్ ఇరుక్కుంటుంది అని కూడా చెప్తారు కానీ నొప్పి లేదు కదా ఎందుకు పోవాలి డెంటిస్ట్ దగ్గరికి సో అలా నొప్పి వచ్చినప్పుడు వెళ్తే మళ్ళీ దొడికేనా వెళ్ళాలి అని చెప్తాము అలా కాకుండా మీరు ఫిల్లింగ్ కనుక చేయించుకుంటే మీరు ఎంత మంచి ఫిల్లింగ్ చేసినా కూడా ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ లోపల అయిపోతుంది సో ఆ ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ కూడా ఎగైన్ ఇంతకుముందు చెప్పినట్టు పెద్ద అమౌంట్ అయితే కాదు అది కూడా ఎప్పుడు మీకు వన్స్ ఇన్ అ ఇయర్ ఎలా అవుతుంది సో కానీ ఇలా నెగ్లెక్ట్ వల్ల అంటే నేను చెప్పేసి ఒక చెప్పేది ఏంటంటే నెగ్లిజెన్సీ అనేది ఎక్కువ అవుతుంది డబ్బులు అంటే మీ ట్రీట్మెంట్కి రాకుండా డాక్టర్ దగ్గరికి పోకుండా నాకు టైం లేదు అంటారు టైం ఎవరికి ఉండదు కానీ టైం తీసుకుంటే ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ వీకెండ్ సెలవులు ఉంటాయి లేకపోతే పండగప్పుడు సెలవులు ఉంటాయి నాకు తెలిసి జనరల్గా డెంటల్ హాస్పిటల్స్ కూడా మార్నింగ్ టు ఈవినింగ్ అందరూ ఓపెన్ చేసి ఉంటారు ఒక ఆదివారం కూడా హాఫ్ డే ఓపెన్ ఉంటుంది సో సండే అనేది అందరికీ హాలిడే ఉన్నప్పుడు వెళ్ళి చేయించుకుంటే ఈ ఖర్చులు అయితే ఉన్నాయో దాన్ని తగ్గించే అవకాశాలు ఉంటుంది ఒకటి రెండోది ఇప్పుడు మనం వాడే మెటీరియల్ బట్టి ఉంటుంది లైక్ ఈచ్ డెంటిస్ట్ ఈస్ డిఫరెంట్ అగెయిన్ సో వాళ్ళ దగ్గర ఉండే ఎక్విప్మెంట్ బట్టి వాళ్ళు చార్జ్ చేస్తారు సో అలాంటప్పుడు ఒక ఒకప్పుడు మనం నేర్చుకు మెయిన్ నేర్చుకున్నప్పుడు రుట్కెనాలు అంటే మాన్యుల్గా చేసేవాళ్ళం మేము ఒక ఇన్స్ట్రుమెంట్ని ఒక చిన్న హ్యాండ్ ఇన్స్ట్రుమెంట్ని వాడేది అంటే అప్పుడులో మేము ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ఒక రుట్కెనాలకి పిలిచేది కానీ ఇప్పుడు ఉండే ప్రజెంట్ సినాారియాలో ప్రజెంట్ జనరేషన్ ఏంటంటే టైం లేదు అంటారు సో అలాంటప్పుడు వీఆర్ ఎక్స్ ఎక్స్మార్ట్ కానీ అంటే దాని తగినట్టు ఒక ఎక్విప్మెంట్ కొనుక్కుంటున్నప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ సెల్ఫ్ ఇస్ వెరీ ఎక్స్పెన్సివ్ సో వాళ్ళంతా ఇన్వెస్ట్ చేసినప్పుడు సో దే ఆర్ ఆల్సో ఛార్జింగ్ అంటే రెడ్ దాకా పోకుండా ఫస్టే ఫిల్లింగ్ చేయించుకోవచ్చు లేదా ఫిల్లింగ్ రాకుండా ముందే అవార్డ్ చేసుకోవచ్చు ఇలా చేయడం వల్ల ఏంటంటే కాస్ట్ తగ్గించే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు చా మీకు దాంట్లో కూడా చాలా రకాలు ఉంటుంది ఇప్పుడు ఎవరికి ఎఫోర్డబుల్ ఎంత ఉందో అంతలో చూసుకోవచ్చు సో ఫిల్లింగ్లో కూడా నార్మల్గా ఏంటంటే టూత్ కార్ టూత్ కార్ అని ఉంటుంది లైక్ దాగే ఉంటుంది అది కొంచెం ఎక్కువ ఉంటుంది ముందు అంతకుముందు సిల్వర్ ఆ మార్గం అని ఉంటుంది కొద్ది కాస్ట్ తక్కువ ఉంటుండే కానీ ఈ మధ్యలో చాలామంది మంది సార్ అది చేయడం యాక్చువల్గా సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిల్లింగ్ డిఫరెంట్ డిపెండింగ్ ఆన్ యువర్ అఫోర్డబిలిటీ కూడా అవైలబుల్ చాలా చాలామంది మన దగ్గర వచ్చేసి లేకపోతే చాలామంది మీరు చూసినట్టు కూడా టూత్ లో ఉప్పు ఉందా అని అడుగుతారు అది ఎంతవరకు వాస్తవం బేసికల్లీ ఏంటంటే ఇంతకుముందు మన పూర్వకాలంలో కానీ మన ఓ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఉప్పు నీళ్లు పుక్లు వేయడం అని చేసేవాళ్ళు బేసిక్గా ఎందుకంటే సాల్ట్ అనేది ఇట్స్ అన్ యాంటీ బ్యాక్టీరియల్ యాక్చువల్గా సో సాల్ట్ విల్ ఇంక్రీజ్ ద పిహెచ్ వాల్యూ కాబట్టి అది అక్కడ బ్యాక్టీరియా గ్రో చేయడానికి అవాయిడ్ చేసే అవకాశాలు ఉన్నాయి అందుకని సాల్ట్ మంచిది అని అంటారు అలా అని డైరెక్ట్ సాల్ట్ తీసుకొని రుద్దడానికి వెళ్ళారనుకోండి ఈ ఎనామల్ అనేది అరిగిపోతుంది సో చాలామంది ఈ మధ్యలో వచ్చేసి చాలా ప్రోడక్ట్స్ ఈ సాల్ట్ అని కానీ నీమ్ అని కానీ లేకపోతే క్లోవ్ అని కానీ యాడ్ చేస్తూ ఉన్నారు సో ఇవన్నీ కూడా మన పూర్వీకులు చేసిన పద్ధతిలోనే ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే సో క్లోవ్ అంటే ఏంది దీంట్లో క్లోవ్ ఆయిల్ కూడా మీకు చాలా మంచిది టూత్ పెయిన్ వచ్చినప్పుడు మనం వాడే కొన్ని మెటీరియల్లో కూడా క్లోవ్ ఆయిల్ అనేది ఉంటుంది బేసిక్గా సో ఇట్ రెడ్యూసెస్ ద పెయిన్ యాక్చువల్లీ సో ఈ సాల్ట్ అనేది కొంతసార్లు ఏమవుతుంది అంటే పళ్ళు అవుతాయి అంటారు నిజంగా చెప్పాలంటే ఆ బయట రుద్దినప్పుడు ఆ స్టెయిన్స్ పోతాయి కాబట్టి తెల్లగా అనిపిస్తుంది ఇట్స్ ఎ షార్ట్ పీరియడ్ షార్ట్ టర్మ్ ఎఫెక్ట్ యాక్చువల్లీ బట్ లాంగ్ టర్మ్ లో కనుక అదే సాల్ట్ వాడినట్టయితే ఈ పళ్ళు ఎరోజన్ అని అంటాము సో పళ్ళు అరిగిపోయే అవకాశాలు ఉంటాయి సో ఎప్పుడైనా సరే ఈ సాల్ట్ ఇవి కాకుండా ఇంకా నీమ్ అని కూడా చాలామంది అడుగుతారు నీమ్ అంటే ఇంతకు ముందు కాలంలో నీమ్ స్టిక్స్ అందరు వాడేవాళ్ళు ఎందుకు అంటే ఇట్స్ యాంటీ బ్యాక్టీరియల్ బేసికలీ సో యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి బ్యాక్టీరియా లేకుండా ఉండడానికి నీమ్ స్టిక్స్ వాడేవాళ్ళు సో అప్పుడు అన్నీ కలిపేసి ఇప్పుడు ఏంటంటే ఈ టూత్పేస్ట్లో ఉంది అంటున్నారు అంతేగాని సాల్ట్ ఎక్కువ ఉంటే మంచిది అని మటుకు సరైనది కాదు దాని బదులుగా బ్రషింగ్ ట్వైస్ డైలీ లేకపోతే మీరు గాగలు చేయడం కానీ లేకపోతే మీరు ఫ్లాసింగ్ చేయడం కానీ ఆల్వేజ్ రెగ్యులర్ చెకప్ విత్ డెంటిస్ట్ అనేది మీ మౌత్ హెల్దీగా ఉండడానికి ఉపయోగపడుతుంది చాలాసారి అందుకే డెంటిస్ట్ దగ్గర కూడా మనము మామూలుగా సాల్ట్ వాటర్ గాగలు చేయమని చెప్తాం బేసిక్ గా సో అది ఎందుకంటే సాల్ట్ అది ఉండడం వల్ల మన బ్యాక్టీరియా గ్రో కాదు కాబట్టి హెల్దీ అట్మాస్ఫియర్ హెల్దీ ఓరల్ క్యాబిట్ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నాము